ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రేమలో మోసపోయిన వారికి మంచి పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ప్రేమలో మోసపోయి మానసికంగా బాధపడుతూ ఎవరికి చెప్పుకోలేక దిగులుతో ఒంటరి జీవితాన్ని గడుపుతూ నరకం అనుభవిస్తున్న వారికి ఈ యొక్క వీడియో ప్రత్యేకం. ప్రేమలో మోసపోవటం లేదంటే ప్రేమలో సమస్యలు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు. మరి ఏంటి పరిహారం చేస్తే ఏమవుతుందంటే, ఎవరైతే ప్రేమలో సమస్యలు అంటే నిత్యం కూడా గొడవలు, మానసిక ఇబ్బందులు, తగువులు, మాట మాట తేడా రావటం, ఒకళ్ళంటే ఒకళ్ళు గిట్టకపోవటం, ఒకళ్ళంటే ఒకళ్ళు కోపాలు రావటం, ఇలా సమస్యలతో బాధపడుతున్న, ప్రేమలో సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ పరిహారం మీరు చేశారు అంటే ఆ క్షణం నుంచి ఇద్దరి మధ్య కొత్త ప్రేమ అయితే పుడుతుంది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, గొడవలు అస్సలు రావు. ఒకవేళ వచ్చినా వెంటనే క్షణాల్లో సమస్య పోతాయి. ఒకరంటే ఒకరికి మంచి అమితమైన ప్రేమ, ఆప్యాయత, నమ్మకం కలుగుతాయి. ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. అలాగే ఒకరంటే ఒకరు కావాలి అనిపిస్తుంటుంది, ఒకరితో ఒకరు మాట్లాడాలి, ఇలా రకరకాలుగా వారిపైన ప్రేమ ఉత్పత్తి అవుతుంది. అలాగే ప్రేమలో విడిపోయిన మోసపోయిన వాళ్ళు కూడా దీన్ని చేయొచ్చు. మరి వీళ్ళకి ఏంటి అంటే, ఎవరైతే ప్రేమలో నమ్మి మోసపోయారో, ప్రేమ పేరుతో నమ్మి అంటే వారిని కొంతకాలంగా ఉపయోగించుకొని మాయ మాటలు చెప్పి ఇలా మోసాలు కూడా ఈ మధ్య ఎక్కువగా ఉన్నాయి ప్రేమలో. అలా మోసపోయిన వారికి ఈ పరిహారం చేశారు అంటే మోసం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి అయితే వస్తుంది. ఎవరైతే ప్రేమ పేరుతో నమ్మి మోసం చేశారో వారికి మోసపోయిన వారి యొక్క ప్రేమ తాలూకా విలువ అనేది తెలుస్తుంది. తెలిసి వారికి బుద్ధి వస్తుందన్నమాట. అంటే మూలికలు అంత శక్తివంతంగా కలిగి ఉంటాయి. మనం మూలికల్ని మనం ఆరాధించాలి. మూలికలే మహిమలు, మూలికలే కనిపించే ప్రత్యక్ష దైవాలు. కాబట్టి మనం ఆ విధంగా చేయాలి. ఇక్కడ చూడండి, మీరు ఎన్నో చెట్లను చూస్తున్నారు. ఇవన్నీ మీకు పిచ్చి చెట్లులా కనపడవచ్చు, కానీ ఇందులో ఏది కూడా పనికిరాని మొక్క అంటూ ఏది లేదు. అన్నీ మూలికలే, అన్నీ ఔషధ వృక్షాలే, ఔషధోపయోగములే అన్నిట్లో ఉన్నాయి కూడా. కాబట్టి నేను ఇలా నిత్యం కూడా ఇలా తిరుగుతూ, ఈ ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపించే మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను.
కాబట్టి ఇప్పుడు ఈ ప్రేమ సమస్యలకి మంచి పరిహారం ఇది చాలా చాలా బాగుంటుంది. మరి ఆ పరిహారం ఏంటో మీకైతే నేను చూపిస్తాను. మరి దయచేసి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి మొహమాటం లేకుండా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో మీరు కామెంట్ రాయండి. నేను తర్వాత మీ కామెంట్ని పరిశీలించి మీకు మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్తాను, పరిహారం చెప్తాను. అది ఒక పరిష్కార మార్గం అయితే అవుతుంది. నమ్మకంతో చేయండి, నమ్మకమే విజయం, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రేమలో సమస్యలు అంటే ఈ సమస్యల బారిన పడ్డ వాళ్ళ బాధ అనేది వర్ణనాతీతం, వర్ణించలేరన్నమాట. మరి ఈ బాధకి మంచి పరిష్కార మార్గాన్ని మీకు చెప్తాను. మీరు ఒకసారి గమనించండి. మీరు చెట్టుని మీరు గమనించడం సరిపోతుంది. ఇదిగోండి, ఈ చెట్టు ఒకసారి మీరు గమనించండి. మీకు ఇంకా సూక్ష్మంగా మీరు కావాలి దీన్ని గమనించాలంటే ఈ మాదిరిగా ఉంటుంది. ఓకే, ఒకసారి చూడండి. మళ్ళా మీరు పువ్వులు చూడండి, అదిగో పువ్వులు చూడండి, అలా ఉంటాయి పువ్వులు కదా. ఇప్పుడు చూశారు కదా, ఇవన్నీ ఈ చెట్లే. వీటిని ఎంతురు చెట్లు అంటారు, ఎంతురు చెట్లు అంటారు, తుమ్మ చెట్లు అని కూడా అంటారు. అంటే తుమ్మ చెట్లు, తుమ్మ ముళ్ళు వేరే. కొన్ని ప్రాంతాల్లో వీటిని తుమ్మ అంటారు, తుమ్మ చెట్టు, తుమ్మాకులు అంటారు. కానీ ఎంతురు చెట్టు అనేది ఇది ఆయుర్వేద భాషలో దీని పేరు. దీనిపైన ఎక్కువ జీరంగులు ఎక్కువ సంచారం చేస్తుంటాయండి. జీరంగులు ఎక్కువగా సంచారం చేస్తూ ఉంటాయి. ఈ జీరంగులు వీటిని బాగా ఇష్టంగా తింటూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే పక్షులు కూడా చిన్న చిన్న గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి ఈ చెట్టు. మరి ఈ చెట్టుకి ప్రేమలో సమస్యలకి ఏంటి పరిష్కారం ఏంటి నేను చెప్తాను. పౌర్ణమి రోజున ఉదయాన్నే సూర్యోదయం ముందు, అంటే ఒక సుమారుగా 5:30 6 గంటలప్పుడు, 6 గంటలప్పుడు వచ్చేయండి. మరి 5:30 అంటే చీకట్లో పాములు లాంటివి ఉండే అవకాశం అయితే ఉంది. 6 గంటలప్పుడు ఉదయం సూర్యోదయం ముందర మీరు ఈ చెట్టు వద్దకు రండి. అంటే చల్లటి వాతావరణంలో మీరు ఈ చెట్టు వద్దకు రండి. చక్కగా పౌర్ణమి రోజు కాబట్టి చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు వద్దకి రావచ్చు. వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పాలు, అలాగే నీళ్లు కలిపి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పాలు నీళ్లు కలిపి పోయండి. పోసిన తర్వాత ఈ చెట్టుకి ఎడమ భాగంలో బెల్లం, కుడి భాగంలో పంచదార, ఎడమ భాగంలో బెల్లం, కుడి భాగంలో పంచదార, ఈ రెండు కూడా నైవేద్యాలుగా పెట్టండి పాలు పోసిన తర్వాత. తర్వాత ఈ చెట్టుకి 18 ప్రదక్షిణలు చేయండి. ఈ చేస్తున్న సమయంలో మీ బాధ ఎవరికి చెప్పుకోలేకుండా మీరు మానసికంగా ఇంట్లో బాధపడుతున్నారు కదా, మీ బాధ వర్ణాతీతమైన మీ యొక్క బాధని ఇక్కడ మీరు వర్ణించుకోండి. అంటే చెట్టుకు మీరు చెప్పుకోండి. ఈ చెట్టు కనిపించే ప్రత్యక్ష దైవం. ఈ చెట్టు చాలా శక్తివంతమైన చెట్టు. ఈ చెట్టు సాక్షాత్తు దైవంగా చెప్తుంటారు. పూర్వకాలంలో మంత్రగాళ్ళు, మూలికా వైద్యులు, అలాగే ఉపాసకులు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్టుకి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఈ చెట్టుని నిత్యం ఆరాధిస్తూ ఉంటారు. ఎవరైతే పౌర్ణమి రోజున ఈ చెట్టుని ఆరాధిస్తారో వారి యొక్క కోరికలు సిద్ధిస్తాయి, ఫలిస్తాయి అని చెప్పి వారు చేస్తున్న, వారు అనుకున్న మాట సిద్ధిస్తుంది, వారి కోరికలు ఫలిస్తాయని చెప్పి మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి. తర్వాత ఈ చెట్టు ముందర కూర్చొని కనీసం ఒక నిమిషం పాటు మీ ధ్యానం చేస్తూ మీ బాధని చెప్పుకోండి. తర్వాత చెట్టుకి మొదలు భాగానికి మీ తల భాగాన్ని ఆనిచ్చి మీరైతే మొక్కుకోండి. తర్వాత ఈ చెట్టుకి మీరు వెనుదిరిగి చూడకుండా ఈ పూజలన్నీ చేసిన తర్వాత ఇంకా ధూపం కూడా వేయచ్చు. ధూపం కూడా వేసి మీ ఇష్టదైవాన్ని ఎలా అయితే పూజిస్తారో అలాగే చేయండి. చెట్టు పైన పసుపును ఖచ్చితంగా వేయండి. పసుపు లేదంటే పసుపు నీళ్ళని ఖచ్చితంగా వేయాలి. తర్వాత వెనుదిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చేయండి పౌర్ణమి రోజు. ఇక ఆ రోజు సాయంత్రం రాత్రి సమయంలో ఒక వెండి పాత్ర తీసుకోండి. వెండి గిన్నె లేదంటే ఒక పాత్ర తీసుకొని అందులో స్వచ్ఛమైన నీళ్లు పోసి దాన్ని మీ ఇంటి పైన డాబా పైన, మిద్దె అంటారు కదా, మిద్దె లేదంటే డాబా పైన మీరు ఆ పాత్రని, వెండి పాత్రని ముందర పెట్టుకొని దాని ముందర మీరు కూర్చొని ఆ వెండి పాత్ర నీళ్ళని తదేకంగా చూస్తూ నిశితంగా పరిశీలిస్తూ అక్కడ మీ మనసులో ఉన్న సంకల్పాన్ని ఏదైతే ఉందో చెప్పుకోండి. అంటే మీరు ప్రేమలో మోసపోయారు, మీకు చాలా బాధ ఉంది, ఆ బాధ తగ్గాలి, లేదంటే ఎదుటివారు మీకు మిమ్మల్ని మోసం చేసిన వారికి మీ విలువ తెలియాలి. ఇది లేదనుకోండి ప్రేమలో సమస్యలు అనుకోండి, మీకున్న ప్రేమ సమస్యలు ఇవన్నీ కూడా చెప్పుకోండి. ఈ రకంగా అక్కడ కనీసం 41 నిమిషం పాటు మీరు ధ్యానం చేస్తూ ఆ నీళ్ళని అలాగే మీరు వదిలేసి మీరు కిందకు వచ్చేయండి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే, అంటే పౌర్ణమి రోజు, పౌర్ణమి మరుసటి రోజు ఉదయాన్నే మీరు చక్కగా తలస్నానం చేసి కాలకృత్యములు ఇవన్నీ తీర్చుకొని నూతన వస్త్రాలు ధరించి ఇప్పుడు మీరు డాబా పైకి వెళ్ళి ఆ నీళ్లు తీసుకొచ్చేసి మీ ఇంటి ముందర ఎక్కడన్నా కానీ ఏదైనా సరే ఒక పచ్చని చెట్టు ఉన్నట్లయితే ఆ చెట్టు మొదలు భాగంలో ఆ నీళ్లు పోయండి, చెట్టు మొదలు భాగంలో. తర్వాత మీరు ఆ రోజు మీరు చేయవలసింది ఏంటంటే, ఎక్కడైనా కానీ చిన్న చిన్న గిజ్జిగాడు పిచ్చుకలు ఉంటాయి, ఊర పిచ్చుకలు అంటారు. చిన్న చిన్న గిజ్జుగాడు పిచ్చుకలు, ఊర పిచ్చుకలు అంటారు. ఇవి మీకు మీ ఊరు దేవాలయం కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఈ పక్షులు ఉన్నట్లయితే ఆ రోజు సాయంత్రం, పౌర్ణమి మరుసటి రోజు సాయంత్రం ఈ గింజల్ని కనీసం ఒక 3 గుప్పెళ్ళు మీరు అక్కడ ఆడ మగ పిచ్చుకలు కలిసి ఉన్న ప్రదేశంలో మీరు ఈ గింజలు వేయండి. ఈ గింజలు ఎప్పుడైతే ఆ పక్షులు తింటాయో ఆ క్షణం నుంచి మీలో ఉన్న దోషాలు ఏమైతే ఉన్నాయో, మీ జీవిత జాతకానికి సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ క్షణం నుంచి మీ ప్రేమలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి, ప్రేమలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి ఇద్దరి మధ్య మంచి ప్రేమ అయితే కలుగుతుంది. ఇదే కాకుండా మీరు ప్రేమలో ఏదైతే నమ్మి మోసపోయారో మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి మీ యొక్క విలువ తెలుస్తుంది, వాళ్ళకి బుద్ధి జ్ఞానం అనేది వస్తుందన్నమాట. అంటే మిమ్మల్ని ఎంతైతే బాధ పెట్టారో అంతే వాళ్ళు మదన పడతారు. మిమ్మల్ని ఎంతైతే మదన పెట్టారో అదేవిధంగా మదన పెడతారు. చాలా శక్తివంతమైన పరిహారం అండి. నమ్మకంతో చేయండి, ఫలితం చాలా బాగుంటుంది.